అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టి.
ఎవరమ్మా? సన్నీయా? ఓకే.
హలో shannu.
Hello Sunny. ఏంట్రా ఫోన్ చేసా?
అవునరా, నేను మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నాను.
ఇంటికి వస్తున్నావా?
ఆ, సరే.
ఓకే సరే, బై రా. Okay. Hi friends, welcome back to my YouTube channel Lakshmi Shannu. ఈ వీడియో వచ్చేసి ఏంటిదంటే, నేను ఎందుకు ఫోన్ మాట్లాడుతాను అనుకుంటున్నారా? సన్నీ అయితే మన ఇంటికి అయితే వస్తున్నాడు అని చెప్తున్నాడు, వస్తున్నాడంట. నేనైతే ఇప్పుడైతే ప్రాంక్ చేద్దామని చెప్పేసి నా మొబైల్ అయితే దాచిపెట్టి ప్రాంక్ అయితే చేశాడు కదా నేను, కాబట్టి ప్రాంక్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సన్నీ అయితే ఇంకా రాలేదు, ఓకేనా? సన్నీ వచ్చేలోపు నూనె అయితే ప్రాంక్ ఏంటిదంటే ఇక్కడైతే నూనె పోస్తా ఫ్రెండ్స్, జారి పడతారు కాబట్టి, ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ అయితే నేను రెడీగా పెట్టుకున్నాను. నేనైతే ఆయిల్ అయితే వేసేసాను ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసేసా. ఇదిగోండి ఆయిల్ అయితే ఇక్కడ పెట్టేద్దాం. నేనైతే టీవీ అయితే చూసుకున్నాను.
వచ్చాడు
అవును ఫ్రెండ్స్, సన్నీ అయితే వచ్చేసాడు. ఓకే,
షన్ను కట్టిన
కట్టిన వెనకాలైతే కెమెరా ఉంది.
मुस्कुराए, छोटी मोटी बातों पे मुंह फुलाए, ये नज़ाकत मेरी आदत।
హాయ్. అమ్మా
అదేరా అదే ఎలా పడిపోయావే?
అమ్మ బాబోయ్ దేవుడా. అమ్మో అమ్మా, నా నడుము విరిగిపోయిందిరా దేవుడా.
షన్ను షన్ను
నడుతున్న వాళ్ళు కావట్లేదు, పాక్కుంటూనే వెళ్తాను. అమ్మ బాబోయ్, అయ్య బాబోయ్, చెయ్యవురా.
అదే ఎలా పడిపోయా?
అక్కడ జారిపోయింది.
గుడికెళ్ళి వచ్చావు, నామాలు పెట్టుకున్నావు ఏంటి? సరే కూర్చోలేదు.
Sunny prank
నన్ను మీరు కొట్టి ప్రాంక్ అంటావా?
prank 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 prank. నా మీద రివెంజ్ ప్రాంక్ తీస్తావా? రివెంజ్ రివెంజ్ ప్రాంక్ అలాగుంటది మనతో.
నన్ను విరిగిపోయింది దేవుడా. అమ్మా, నన్ను ప్రాంక్ చేస్తాడా? దీనికి రెండింతలు చేయకపోతే నా పేరు మార్చుకుంటాను. నెక్స్ట్ పార్ట్లో వీడి పని చెప్తాను.
Day one.
ఇది డే వన్ మాత్రమే, డే టూలో రచ్చ రంబోలమే. చూస్తూనే ఉండండి.